నమస్తే, welcome to our channel. రాజధాని amaravati అభివృద్ధిపై స్పెషల్ ఫోకస్ పెట్టింది కూటమి సర్కార్. అధికారంలోకి వచ్చిన వెంటనే రాజధాని ప్రాంతంలో పనులు మొదలుపెట్టింది. తాజాగా ముఖ్యమైన భవనాల నిర్మాణానికి కీలక నిర్ణయం తీసుకుంది. హైకోర్టు, అసెంబ్లీ శాశ్వత భవనాల నిర్మాణాలకు సిఆర్డీఏ టెండర్లను ఆహ్వానించింది. ఏడు వందల అరవై ఎనిమిది కోట్ల అంచనాతో శాసనసభ, ఒక వెయ్యి నలభై ఎనిమిది కోట్ల అంచనాతో హైకోర్టు భవనాలు నిర్మించేందుకు ఏజెన్సీల నుంచి శనివారం బిడ్లు పిలిచారు. ఈ నెల పదిహేడున మధ్యాహ్నం మూడు గంటల వరకు టెండర్ల దాఖలుకు గడువిచ్చారు. ఇక అదే రోజు సాయంత్రం నాలుగు గంటలకు సాంకేతిక బిడ్ను తెరవనున్నారు. అనంతరం ఫైనాన్షియల్ బిడ్లను తెరిచి అర్హతలను పరిశీలించి ఏజెన్సీలను ఫైనల్ చేయనున్నారు. అసెంబ్లీ భవనం విభిన్నంగా ఉండడంతో కాంట్రాక్టర్ల కోరిక మేరకు పోస్టర్స్ సంస్థతో వర్క్షాప్ నిర్వహించింది ప్రభుత్వం. భవనం ఆకృతులు, నిర్మాణ శైలిపై అవగాహన కల్పించింది. ఇక అసెంబ్లీ భవనం నూట మూడు ఎకరాలు. అసెంబ్లీ భవనాన్ని amaravati ప్రభుత్వ సముదాయంలోని సూపర్ బ్లాక్ ఈలో నిర్మించనున్నారు. మొత్తం నూట మూడు పాయింట్ ఏడు ఆరు ఎకరాల్లో పదకొండు పాయింట్ రెండు ఒక్క లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో అసెంబ్లీ భవనం రూపుదిద్దుకోనుంది. బేస్మెంట్, గ్రౌండ్ ఫ్లోర్లతో పాటు మూడు అంతస్తులతో అసెంబ్లీ భవనాన్ని విభిన్నంగా ప్లాన్ చేశారు. లండన్కు చెందిన పోస్టర్స్ సంస్థ ఈ డిజైన్ చేసింది. పై అంతస్తులో ఎత్తైన శిఖరం ఆకారంలో డిజైన్ ఉంటుంది. దానిలోకి వెళ్లి amaravati నగరాన్ని చూసేలా డిజైన్ చేశారు. రెండు వేల పద్దెనిమిదిలో టీడీపీ ప్రభుత్వ హయాంలో ఈ భవనానికి అంచనాలు రూపొందించిన సమయంలో ఐదు వందల యాభై ఐదు కోట్ల వ్యయం అవుతుందని అంచనా వేశారు. అయితే వైసీపీ సర్కార్ రాజధాని నిర్మాణాన్ని నిలిపివేయడంతో అంచనా వ్యయం పెరిగి ఇప్పుడు ఏడు వందల అరవై ఎనిమిది కోట్లకు చేరింది. మొదటి అంతస్తులో మంత్రుల ఛాంబర్లు, అసెంబ్లీ హాల్, కౌన్సిల్ హాల్, క్యాంటీన్లు, సెంట్రల్ హాల్, లైబ్రరీ ఉంటాయి. రెండో అంతస్తులో కమిటీల ఛాంబర్లు, సభ్యుల లాంజ్, అసెంబ్లీ, కౌన్సిళ్ల హాళ్లు, శిక్షణా కేంద్రం వంటివి ఉంటాయి. ఇక మూడో అంతస్తును నగరాన్ని చూసేందుకు ఉద్దేశించి డిజైన్ చేశారు. శాశ్వత హైకోర్టు డిజైన్ను AP high court భవనాన్ని amaravati ప్రభుత్వ సముదాయంలోని సూపర్ బ్లాక్ ఎఫ్ లో నిర్మించనున్నారు. మొత్తం నలభై రెండు పాయింట్ మూడు ఆరు ఎకరాల్లో ఇరవై పాయింట్ మూడు రెండు లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో రానుంది. బేస్మెంట్, గ్రౌండ్ ఫ్లోర్లతో పాటు ఏడు అంతస్తులతో హైకోర్టు భవనాన్ని డిజైన్ చేశారు. ఏడు అంతస్తులో పూర్తి స్థాయి కోర్టు సమావేశ మందిరం, డైనింగ్ హాల్, సువిశాల గ్రంథాలు ఏర్పాటు చేయనున్నారు. గతంలో అంచనా వ్యయం ఎనిమిది వందల అరవై కోట్లు కాగా రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి మూడున అప్పటి supreme court chief justice Ranjan Gogoi చేతుల మీదుగా శంకుస్థాపన జరిగింది. ఎన్నికల అనంతరం ప్రభుత్వం మారడంతో పనులు నిలిచిపోయాయి. వైసీపీ నిర్లక్ష్యం కారణంగా అంచనాలు పెరిగాయి. తాజా అంచనా ప్రకారం భవన నిర్మాణ వ్యయం ఒక వెయ్యి నలభై ఎనిమిది కోట్లకు చేరింది.